Hi, నేను మైకేల్ బెవాన్. నేను మాజీ ఆస్ట్రేలియా క్రికెటర్. ఇంకా నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను. Michael the finisher. కానీ ఇప్పుడు మీరే ఫినిషర్ కావాలని ఆశిస్తున్నాను. <laughs> కానీ మీ రిటైర్మెంట్ సమయం నాకు గుర్తుంది. మీ జుట్టు కొంత తగ్గినట్లుంది. మీకు ఉంగరాల జుట్టు ఉండేది కదా? బహుశా నా కెరియర్ చివరిలో అనుకుంటాను, ముప్పై ఐదేళ్ల వయసులో మొదటిసారి నా జుట్టు తగ్గడం నేను గమనించాను. ఆ సమయంలో నాకు అది చాలా చిన్నగా అనిపించింది. నిజంగా ఇప్పటి వరకు నేను దాని గురించి అస్సలు ఎక్కువ ఆలోచించలేదు. నేను దీన్ని మొదటగా మొహమ్మద్ షమీని చూసినప్పుడు గమనించాను. అవును, అతను మీ వద్ద హెయిర్ ట్రీట్మెంట్ తీసుకున్నాడని తెలుసుకున్నాను. ఈ సమస్యకు సమాధానాన్ని రియల్ టైంలో చూశాను. జుట్టు సమస్య తీర్చిన నిజమైన వ్యక్తులను చూశాను. ఆండ్రూ, మహమ్మద్, నిఖిల్. మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీకు తెలుసా, గత మూడు నాలుగు నెలల్లో అన్నీ బాగానే ఉన్నాయి. ఈమె డాక్టర్ ఆరికా, మీకు ట్రీట్మెంట్ చేసే doctor. Yes, hello.
hi. So నేను మీకు ఒకటి చూపిస్తాను.
ఓకే
మీకు ఇంతకుముందు జుట్టు ఉండేది, మీరు అద్దంలో చూడొచ్చు. ఇక్కడ గతంలో ఉన్నదాన్ని రీక్రియేట్ చేయడానికి ప్రయత్నించొచ్చు.
ఓకే, ఆ గతంలో ఉన్నట్లుగా మీరు చేస్తాను అంటే నాకు చాలా సంతోషం.
ఎస్, ఇది ఒక టెంపుల్. ఓకే, మీ విషయంలో ఇది చాలా పల్చగా ఉంది, అందుకని ఇక్కడ కూడా మనం కొంత పని చేయాల్సి ఉంటుంది.
ఓకే ఓకే
ఇలా చేస్తే ముఖం పైకి సైడ్ స్ట్రీమ్ వస్తుంది.
ఓకే ప్రక్రియ ప్రారంభించడానికి ముందు చివరిసారిగా శుభ్రం చేసుకుంటాను. చాలా రిలాక్స్డ్గా ఉంది. దానికోసం ఎదురు చూస్తున్నాను. మీరు బయటకు వచ్చినప్పుడు కలుస్తాను. ఈరోజు నా సమయం అంతా ఇక్కడే ఉంటాను. ఈ యూజెనిక్స్లో నా కొత్త హెయిర్ ప్రొసీజర్ జరిగిన రెండు రోజుల తరువాత నా జీవితంలో కొత్త ఉత్సాహభరితమైన అధ్యాయం ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాను. ఎవరైనా హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవాలని అనుకుంటే, ఆలోచిస్తే వీరి వద్ద చేయించుకోండి. ఎందుకంటే వీరితో నా అనుభవం చాలా బాగుంది. It's very good. ఆరు నెలల్లో ఫలితం ఎలా ఉంటుందో చూడడానికి ఎదురు చూస్తున్నాను. అప్పటి వరకు నా తీర్పును మార్చుకోను. మీరు ఇలాంటి ప్రొసీజర్ను చేయించుకోవాలనుకుంటే త్వరలో మిమ్మల్ని కలుస్తాను.